స్వతంత్ర వీర్ వినాయక్ దామోదర్ సావర్కర్. ఇతని కోసం తెలుసుకోవడం కాదు కదా, కనీసం ఈ పేరు కూడా మనం విని ఉండం. ఎందుకంటే మనకు స్వాతంత్రం తెచ్చి స్వేచ్ఛనిచ్చింది గాంధీ, నెహ్రూ, కాంగ్రెస్ మాత్రమే అని 75 ఇయర్స్ గా మనకు అబద్ధాలు తినిపించి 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 అవే నిజాలని అలవాటు చేశారు. స్వాతంత్ర పోరాటంలో ఉన్నందున ఈ దామోదర్ సావర్కర్ అండమాన్లోని సెల్యులర్ జైల్లో 11 సంవత్సరాలు క్రూరంగా హింసించి బంధింపబడ్డాడు. ఇక్కడ రిలీజ్ అయ్యాక ఇక్కడికి వచ్చి మళ్లీ తిరుగుబాటులో పాల్గొన్నాడని మళ్లీ జైలులో బంధించారు. ఇలా దాదాపు 30 ఏళ్ల జీవితాన్ని జైలులోనే గడిపాడు. ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అతను హిందువుల ఐక్యత గురించి మాట్లాడి నెహ్రూ, గాంధీ ముస్లింల ఓటు బ్యాంకును ఎలా ఆడారో, దేశ ఐక్యతపై వారి అభిమానాన్ని ఎలా పెంచారో ఆయన బయటపెట్టారు. కులం, భాష లేదా అహంకారం ఆధారంగా హిందూ మతం విడిపోతే భారతదేశం మళ్లీ పాలించబడుతుంది. ఈసారి విదేశీ శక్తులు కాదు, మన సొంత అంతర్గత శత్రువులే పాలించబడతారని ఆయన హెచ్చరించారు. అందుకు గాను ఆయన దేశద్రోహిగా అందరి ముందు చిత్రీకరించి అతని నమ్మకాలను అపహాస్యం చేసి అతను రాసిన పుస్తకాలను ధ్వంసం చేశారు. ఆఖరికి అతని బలిని సమాధి చేసి అతని జీవిత చరిత్రను మనకు తెలియకుండా చేశారు.